పరకాలపట్నంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయనందు రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ హన్మకొండ మరియు వరంగల్ జిల్లాల శిక్షణ పొందిన కల్లుగీత కార్మికులకు ఎనభై ఏడు మందికి కాటమయ్య భద్రతా కిట్లను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, వరంగల్ పార్లమెంటు సభ్యులు కడియం కావ్య పంపిణీ చేశారు.
మీ మాటలు బట్టి నాకు అర్థమైంది ఏంటి అంటే ఇది వందకు వంద శాతము రక్షిత కవచము అంటే సంపూర్ణమైన రక్షణ కల్పిస్తుంది అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సరే, ఏదైనా మళ్ళీ మీరు మర్చిపోయో నిర్లక్ష్యంతో ఏదైనా తప్పు చేస్తే తప్పితే మీరు ఏ విధంగా అయితే ట్రైనింగ్ పొందిన ప్రకారంగా మీరు చేయగలిగితే వందకు వంద దాని గురించి వీళ్ళ జీవితాలే పణంగా పెడుతున్నారు ఏంటి అని చెప్పి నాకు ఒక్కోసారి అనిపించేది. రెండోది, ఎవరైనా సోదరుని పని అయితే మాకు బతుకు తెరువు ఇదే కదా సార్, మా కుల వృత్తి కూడా ఇదే కనుక మాకు ప్రాణాపాయకరమైన పరిస్థితి ఉన్నా మా కుటుంబాన్ని కాపాడుకోవాలన్నా, మా కుటుంబాన్ని ముందుకు తీసుకుపోవాలన్నా, మా ఆర్థిక పరిస్థితులు ఆర్థిక అవసరాలు తీర్చుకోవాలన్నా మాకు ఇది తప్పదు అని చెప్పి చాలా సందర్భాలు చెప్పేవారు. అదే కాకుండా ఒక్కొక్క వ్యక్తిని చూస్తే నాకు కొంచెం బాధ అనిపించేది. అంటే ఎవరైనా తప్పుగా కూడా అర్థం చేసుకోవద్దు, కానీ ఎంత ఇబ్బందికరం అంటే అరే ప్రాణం పోయినా బాగుండు, పాపం బతికి నరకం అనుభవిస్తుండు, కుటుంబ.
అన్ని కులాల వారి ఆర్థిక సంపదని పెంచాలి అన్న ఉద్దేశంతో చేప పిల్లల పంపిణీ కానీ, తర్వాత మీకు రక్షణగా ఉండాలి అని కాటమయ్య కిట్లు ఇవ్వడం, ఒక్కొక్క కిట్ దాదాపు పదివేల ఐదు వందల రూపాయలతోటి ఉన్నది కాబట్టి తయారు చేయబడింది. ఇట్లా తర్వాత గొర్రెల పంపిణీ కానీ, ఇంకా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ కానీ, ఇట్లాంటి అనేక సంక్షేమ పథకాలు చేస్తూనే మన తలసరి ఆదాయం పెరగాలి అనే ఉద్దేశంతో మీ వృత్తులకి బలం చేకూరే విధంగా నిజంగా కూడా మీరందరూ చా చెట్లెక్కే వాళ్ళంతా కూడా చాలా ధైర్యవంతులు. ఎందుకంటే అవి almost two floors three floors building అంత పొడుగ్గుంటాయి. ఒక డాక్టర్గా చెప్తున్నాను, అంత ఎత్తు నుంచి పడ్డాక ఇంకా స్పైనల్ కార్డ్కి దెబ్బ తప్పనిసరి పడుతుంది, దెబ్బ తింటది, ప్లస్ నడవలేని పరిస్థితిలో ఉంటారు, చాలా ఇబ్బంది. ఇంకొకసారి పడ్డారంటే ఇంకా వాళ్ళు లేవలేని పరిస్థితిలో ఉంటారు. నిజంగా కూడా అది ఇంత అభివృద్ధి చెందినా కూడా జీవనోపాధి కోసం ఇంత ప్రాణాలతో చెలగాటపడడం అంటే మీ వృత్తిలోనే అది చూస్తాము. కాబట్టి అట్లాంటి వృత్తి ద్వారా మీ జీవనోపాధిని మీరు కోల్పోకుండా కుటుంబానికి ఎప్పుడు కూడా అండదండగా ఉండడానికి ప్రభుత్వం ఈ విధంగా రక్షణ కాటమయ్య రక్షణ కిట్లు ఇవ్వడం కూడా చాలా సంతోషకరము.